హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కొంచెం గ్యాప్ రాలేదు, నేనే గ్యాప్ ఇచ్చానమాట వీడియోస్కి. ఒక ఆల్మోస్ట్ 10 డేస్ అయిపోయినట్టున్నాయి వీడియోస్ అప్లోడ్ చేసి. ఏమి లేదండి, గ్యాప్ రాలేదు, నేనే కావాలని గ్యాప్ ఇచ్చాను. ఎందుకు అంటే కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంది వర్క్ అది. ఎందుకంటే బయటకు వెళ్ళి చేయాల్సిన వర్క్స్ ఉన్నాయి, కొన్ని నా పర్సనల్ వర్క్స్, ఇవన్నిటి మీద నేను కొద్దిగా గ్యాప్ తీసుకున్నాను. అలాగే కొంచెం ఎందుకో ఈ మధ్య డిసిప్లిన్ అనేది కొంచెం తప్పింది. అంటే మార్నింగ్ లేచే టైం కొద్దిగా తప్పింది. మిగతా మీద చిన్న చిన్న విషయాలు నెగ్లెక్ట్ చేయటం వల్ల కొద్దిగా ఆ ఎఫెక్ట్ కొద్దిగా హెల్త్ మీద కూడా పడింది. సో బాడీకి కొద్దిగా రెస్ట్ అవసరం అని అనిపించింది. అలాగే బ్రెయిన్కి కూడా కొంచెం రెస్ట్ అవసరం. ఏదేమైనా కొద్దిగా ఆ గ్యాప్ తీసుకుంటే అన్నీ సెట్ అవుతాయి అని అనిపించింది. అందుకే ఆ గ్యాప్ తీసుకున్నాను. నాకే కాదండి, ఏ ఆడవాళ్ళకైనా సరే, ముఖ్యంగా ఎవరికైనా సరే, ఆడవాళ్ళేటి మగవాళ్ళేటి, బిజినెస్ చేసేవాళ్ళేటి, స్కూల్కి వెళ్ళి చదువుకునే పిల్లలు, స్టూడెంట్స్ ఎవరికైనా సరే అప్పుడప్పుడు కొంచెం ఆ స్పేస్ అనేది తీసుకుంటే మొత్తం అన్నీ మనకున్నే ఉండే కన్ఫ్యూజన్స్, ఆ భయాలు, చిరాకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. సో అందుకనే నేను అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటాను, ఈ స్పేస్ ఇస్తాను. సో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయి అంటారు కదా, సో అలా వస్తూ ఉంటాను అనమాట. మెయిన్ ఇంకొకటి ఏంటంటే కొంచెం నీరసంగా ఉంది, వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తున్నాయి కదా, సో దానివల్ల కొంచెం నీరసంగా ఉంది. It's okay, బాగానే ఉన్నాను. అయితే ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ షేర్ చేశానండి. నార్మల్గా ఆడవాళ్ళు అందరూ కిచెన్లోనే కదా ఉంటారు. కిచెన్లో చాలా పనులు మనం చేసుకుంటూ ఉంటాం కదా, అందులోని కొన్ని కొన్ని టిప్స్ యూజ్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది, పనులు తొందరగా అవుతాయి, ప్రొడక్టివ్గా ఉంటుంది అనమాట. మనం చేసే పనులు చాలా ప్రొడక్టివ్గా ఉంటాయి. సో అందులో కొన్ని టిప్స్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే ఒక మంచి రెసిపీ, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే ఒక మంచి రెసిపీ కూడా షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే టీ పెట్టుకున్నాను ఈవినింగ్ ఒక కప్పు టీ పెట్టుకున్నాను. అలాగే నా టీ ఎలా ఉంటుందంటేనండి, నేను ఎప్పుడు కూడా టీ పచ్చిపాలతోని మాత్రమే చేసుకుంటాను. మరగబెట్టిన పాలతో టీ చేస్తే ఎందుకో నాకు ఎక్కదు, పర్సనల్గా నాకు ఎక్కదు. సో అందుకనే పచ్చిపాలు, కొంచెం వాటరు, టీ పౌడర్ వేస్తాను. అలాగే సొంటి వేపేసి, యాలకులు వేపేసి ఆ పొడిని, ఆ సొంటి యాలకుల పొడిని టీలో రెగ్యులర్గా వాడతాను, స్వీట్స్లో కూడా అదే వాడతాను అనమాట. సో అదైతే వేసుకొని టీ తాగేస్తాను. ఈవినింగ్ టైం ఒక కప్పు తాగుతాను. అయితే ఆ టీ మరిగేలోపు కూడా పప్పు నానబెట్టాను దోశలకి, బ్రేక్ఫాస్ట్కి పప్పు నానబెట్టాను. సో ఆ పప్పు ఎలా నానబెడతాను సింపుల్గా చెప్పేస్తున్నాను. పప్పు ఎలా నానబెడతాను, అది మంచిగా రావటానికి నేను ఏం టిప్స్ యూజ్ చేస్తాను అనేది కూడా చెప్తాను. ఫస్ట్ అయితే కడిగేసాను, రుబ్బు తీసుకొని. ఎప్పుడు కడిగిందే పెడతామనుకోండి మిషను గ్రైండరు, బట్ ఇంకొకసారి మంచినీళ్ళతో ఫ్రెష్గా కడుక్కుంటే పిండి పులవకుండా వస్తుంది. అదొక టిప్పు పాటిస్తాను. అలాగే నేను టీ తాగే లోపల అందులో అటుకులు వేసాను. పప్పు నానబెట్టుకున్నాను కదా, బియ్యం మినపప్పు నానబెట్టాను కదా, అది బాగా కడిగేసి ఫ్రెష్ వాటర్ వేసి అందులో అటుకులు వేసానండి. మీరు ముందు చూసే ఉంటారు. ఆ అటుకులు వేయటం వల్ల ఏంటి అంటే దోశలు మనకి మంచిగా సాఫ్ట్గా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒక పక్క సాఫ్ట్, ఒక పక్క క్రిస్పీనెస్ ఉంటుంది. మనకు అటుకుల వల్ల ప్రోబయోటిక్ వస్తుంది. సో ఈ టీ తాగే లోపు ఈ అటుకులు అనేవి నానుతాయి అనేసి ఉంచాను. ఇంక టీ తాగేసాను. టీ సూపర్ యమ్మీగా వచ్చింది. అండ్ ఇక్కడ నేను ఒక గ్లాసుల వరకు ఐస్ క్యూబ్స్ తీసుకున్నాను. ఎందుకు అంటే ఇందులో వేసేస్తాను, నానబెట్టిన పప్పులో వేస్తాను. దీనివల్ల ఏంటి అంటే మనం గ్రైండరు రుబ్బుతాం కదా, రుబ్బేటప్పుడు కొంచెం గ్రైండర్ వేడెక్కుద్ది. సో వేడెక్కడం వల్ల కొద్దిగా పప్పు రుబ్బు అనేది కొంచెం పులిసే అవకాశం ఉంది. మా ఇంట్లో పులిసిన వస్తువులు ఏవి తినరు. పులిసిన పెరుగు కానీ, దోశ పిండి, ఇడ్లీ పిండి ఏది తినరు అన్నమాట. సో పులుపు అంటే అంత ఇష్టంగా తినరు. సో అందుకనే నేను ఏం చేస్తానంటే ఐస్ క్యూబ్స్ వేసేస్తాను. వేసేసి కొంచెం బాగా వేసేసి పప్పు అది గ్రైండర్లో వేసేసుకుంటాను. ఐస్ క్యూబ్స్ ఆటోమేటిక్గా కరిగిపోతాయి. కొంచెం వాటర్ యాడ్ చేస్తాను, ఐస్ క్యూబ్స్ వేసేస్తాను. లేదంటే చల్లటి నీళ్ళు ఫ్రిడ్జ్ వాటర్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. వాటర్ ఉండదు కాబట్టి నేను క్యూబ్స్ వేసాను. సో అలా పప్పు రుబ్బిని రుబ్బేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా తర్వాత ఇక్కడ నేను ఒక మంచి రెసిపీ చెప్తున్నాను. నార్మల్గా మా ఇంట్లోనే కాదు, నాకు తెలిసి కొంతమంది ఇంట్లోని దొండకాయ ఎవరు పిల్లలు, ముఖ్యంగా పిల్లలు అంత ఇష్టంగా తినరు. సో అందుకనే నేను ఏం చేస్తానంటే నాన్ వెజ్ తినే రోజు అనుకోండి, దొండకాయ కూరని ఇలా వండేస్తాను. బేసిక్ కర్రీ అనమాట ఇది, బేసిక్ ప్రాసెస్ అనమాట. కొద్దిగా నువ్వుల నూనె వాడతాను. నువ్వుల నూనె వేసేసి వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచేసి వేసేసి ఒక 2 టీ స్పూన్ల వరకు జీలకర్ర వేసేసి మీడియం సైజు ఉల్లిపాయలు పల్చగా కట్ చేసేసుకొని, మరి ముక్కలుగా కాకుండా పల్చగా కట్ చేసేసుకొని బాగా ఫ్రై చేస్తాను నూనెలోని. పోపు అనమాట, బేసిక్ పోపు. అలాగే కరివేపాకు కూడా వేసేస్తాను. ఇంకా ఇప్పుడైతే మనకి ఎండలు లేవు కదా, సో దొండకాయలు ఫ్రెష్గా నీట్గా లేతగా ఉంటున్నాయి, ఎర్రబడిపోకుండా నీట్గా ఉంటున్నాయి కదా. సో అందుకనే 1 కేజీ దొండకాయల వరకు ఇలాగా కట్టర్తో కట్ చేసేసుకున్నాను. చేసేసుకొని ఇంకా వేసేస్తాను. ఉల్లిపాయలు ఒక 50% ఫ్రై అయ్యేంత వరకు కూడా ఉంచేసి తర్వాత ఫ్రై అయిన తర్వాత ఈ దొండకాయ ముక్కలు వేసేస్తాను.
అలాగే దొండకాయలు ఫ్రై అవ్వడానికి చాలా టైం పట్టుద్ది. అందుకనే కొద్దిగా సాల్ట్ ముందుగానే వేసేస్తాను అనమాట. నార్మల్గా వెజిటేబుల్స్ ఏదైనా ఫ్రై కర్రీ చేసేటప్పుడు ముందు వేయను, కానీ దొండకాయలకు మాత్రం ముందే కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటాను. చాలా తక్కువ క్వాంటిటీలో వేయాలి, ఎందుకంటే కూర దగ్గరికి అయిన తర్వాత ఉప్పు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకనే చాలా తక్కువ క్వాంటిటీలో సాల్ట్ వేసేసుకొని ఇంక సిమ్ మీద పెట్టి అలా జాయిగా మగ్గిస్తాను అనమాట. మూత పెట్టేస్తాను. ఎప్పుడైనా సరే నేను దొండకాయ కూర ఆ రోజు ఇంట్లో వండాలి అని అనుకుంటున్నాను అనుకోండి, ఒక గంట ముందే నేను స్టవ్ మీద వేసేస్తాను. ఎందుకంటే ఇది ఫ్రై అవ్వడానికి టైం పట్టుద్ది. సగం సగం అంటే ఫుల్గా కుక్ అవ్వకుండా కానీ తిన్నామనుకోండి అసలు తినబుద్ధి వేయదు. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ వండుకోవడానికి కూడా చిరాకు వేస్తుంది అనమాట. సో ఈ దొండకాయ కర్రీని వండేటప్పుడు ఎప్పుడు కూడా చాలా పకడ్బందీగా ప్లాన్డ్గా జాగ్రత్తగా వండుకుంటాను. ఇంకా ఇది 50% వరకు మగ్గిన తర్వాత, అంటే బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు సాల్ట్, పసుపు, కారం కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఎందుకంటే ఇందులో నేను ఎగ్స్ వేస్తానండి. మంచిగా ఫైబరు వెళ్తుంది దొండకాయ వల్ల, మనకి ప్రోటీన్ కూడా వెళ్ళిపోద్ది. పిల్లలు ఇష్టంగా తింటారు. చాలా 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 టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఈ దొండకాయలోనే కాదు, బరబాటి కర్రీస్లోని, బీరకాయ కర్రీస్లోని, పాలకూరలోని వీటన్నిటిలో కూడా ఎగ్ అనేది యాడ్ చేసుకుంటే ఇలాంటి వెజిటేబుల్స్ కొంతమందికి నచ్చవు కాబట్టి మనకి ఎగ్ వేయటం వల్ల ఆ రుచి మారుద్ది. దానివల్ల చాలా కంఫర్ట్గా తినేయచ్చు, ఇష్టంగా కూడా తినచ్చు. ఇంకా కారం వేసాను కదా, మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి కారం మొత్తం ముక్కలకు పట్టేలాగా మగ్గించేసుకున్న తర్వాత ఇంకా తర్వాత మూత తీసేసి దగ్గరికి ఫ్రై చేసుకోవడం అంతే. మనకి ఎంతలా ఫ్రై నచ్చుద్దో అంతవరకు. కొంతమంది క్రంచీగా ఉంటే నచ్చుద్ది కదా, సో అలా చూసుకొని బాగా దగ్గరికి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఇందులోకి ఎగ్స్ వేస్తాను. మన ఇష్టం, ఎగ్స్ ఎన్నైనా వేసుకోవచ్చు. నేను ఒక 6 గుడ్ల వరకు వేసుకున్నాను. సారీ, 6 గుడ్లు కాదండి, 8 గుడ్ల వరకు వేసుకున్నాను. ఇదేంటంటే నాకు ఆఫ్టర్నూన్కి నైట్కి ఇంకా కర్రీ అది సరిపోతుంది అనేసి వేసేసుకున్నాను. అలాగే పక్కన చికెన్ కర్రీ కూడా వండుకున్నాను అనమాట. ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య కొద్దిగా చికెన్ కర్రీ తక్కువ తక్కువ క్వాంటిటీలో తినడం మొదలెట్టాము. సో అందుకనే దాంతోపాటు కంపల్సరీ ఇంకొక వెజ్ కర్రీ ఏదైనా ఉంటే ఇలాగ ప్లాన్ చేసుకుంటున్నాను. ఇంకా ఎగ్స్ అన్నీ వేసేసిన తర్వాత ఎగ్స్కి సరిపడా ఆల్రెడీ కారం వేస్తాం కదా, ఎగ్స్కి సరిపడా చిన్న సాల్ట్ అలా ఒక 2 చిటికెళ్ళు, ఎక్కువ వేయకూడదు, చాలా తక్కువ సాల్ట్ వేయాలి. లేదు దొండకాయలో ముందుగానే మనం సాల్ట్ ఎక్కువ వేసేసామని అనుకుంటే ఇంకా సాల్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదు. నేనైతే చాలా చాలా తక్కువ వేసుకుంటాను కాబట్టి ఇంకొంచెం ఎగ్స్కి సరిపడా చిన్న చిటికెడు సాల్ట్ వేసేసి ఒక్కసారి అంతా కలిపేసి అలా వదిలేసామనుకోండి, ఎక్కువ కలపకూడదు, కలిపితే చిన్న చిన్న ముక్కల్లా అయిపోతుంది ఎగ్. సో కొంచెం ఒక్క నిమిషం అలా కలిపేసి వదిలేసి పర్వాలేదు ఇది ఇంక ముక్కలు అవ్వదు, పెద్ద పెద్ద ముక్కల్లా వస్తుంది, ఎగ్ ఉక్కిరిలా వస్తుందని అనుకునేటప్పుడు కొంచెం ధనియాల పొడి వేయాలి. యాక్చువల్లీ కొత్తిమీర వేస్తారు, నా దగ్గర కొత్తిమీర లేదని ధనియాల పొడి వేసాను. ఎందుకంటే ఎగ్ కదా, కొద్దిగా నీచు వాసన వస్తుంది. సో అందుకనే ధనియాల పొడి వేసేసి ఇంకా మనకి మంచిగా కర్రీ రెడీ అయ్యేంత వరకు కూడా ప్రతి 5 నిమిషాలకి అలా కలుపుతూ ఉంటే మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్తో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అండ్ చూసారు కదా, నేను ఇంత వచ్చేంత వరకు ఆల్రెడీ ఇందులో కొంచెం కర్రీ తీసి పిల్లలకి క్యారేజ్ అది ప్యాక్ చేసేసాను, అందుకే తక్కువ క్వాంటిటీ కనిపిస్తుంది. కర్రీ అయితే ఇంత కలర్ఫుల్గా యమ్మీగా కనిపిస్తుంది, ఇష్టంగా కూడా తినచ్చు. టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. అయితే ఇంకా అంత లంచ్ అదే అయిపోయిన తర్వాత మాకు ఇక్కడ ఎక్కడ అంటే కేఏ పాల్ ఉంది కదా, కేఏ పాల్ గ్రౌండ్ అంటే జీఆర్టీ పక్కన జీఆర్టీ షాప్ ఉంది కదా, సిరిపురం అంటారు, Siripuram junction flyover and starting పాయింట్లోని తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఉంది కదా, అక్కడ కేఏ పాల్ మండపం ఉంటుంది, ఫంక్షన్ హాల్. అందులోని ఒక సేల్ పెట్టారండి. కేజీ బట్టలు ఏవైనా సరే కేజీ బట్టలు 1000 రూపాయలు అనమాట. 999 999 పెట్టారు. అయితే నేను ఫస్ట్ అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. మా అపార్ట్మెంట్లోని ప్రశాంతి ఇంకా మా పాప తీసుకుందామమ్మ ఒకసారి వెళ్ళి చూద్దామంటే, ఏ లేదు మంచిగా ఉండవు ఎందుకు వేస్ట్ అనేసి ఫస్ట్ నెగ్లెక్ట్ చేశాను. తర్వాత సరే ఎందుకైనా మంచిది ఒకసారి సరదాగా వెళ్ళి చూద్దాము, ఎందుకంటే ప్రశాంతి వాళ్ళ పాపకు తెచ్చిన ఫ్రాక్స్ చాలా బాగున్నాయి, సో సరే వెళ్ళి చూద్దామని వెళ్ళాము. బట్టలు అయితే బాగున్నాయి. బాగున్నాయి అంటే చాలా ఓపికగా ఎంచుకుంటే మనకి మంచి బట్టలు దొరికే అవకాశం ఉంటుంది, చాలా మంచి బట్టలు దొరికే అవకాశం ఉంటుంది. సో నేను తీసుకున్నాను. అయితే నేను అన్నీ చాలా జాగ్రత్తగా ఎంచుకొని మంచి బట్టలు తీసుకున్నాను. 2500 గ్రాములు అంటే 2 కేజీల 2.5 కేజీల బట్టలు తీసుకున్నాను. అయితే వాటి బిల్లులు అసలు బిల్లులతో క్యాలిక్యులేట్ చేస్తే ఆ బట్టలన్నీ కూడా 10,000 అండి. ఆ బట్టలు 10,000 కదా, నాకు అన్నీ కలిపి 2500కు వచ్చాయి. ఆల్మోస్ట్ 75% డిస్కౌంట్లో వచ్చాయి అన్నమాట. కాకపోతే మనకు సెలెక్ట్ చేసుకోవటం రావాలి. మంచి బ్రాండెడ్వి ఉన్నాయి, నార్మల్ బ్రాండెడ్ కానివి క్వాలిటీ తక్కువ ఉన్నవి ఉన్నాయి. అవి ఎంచుకోవడం మనకు ఓపిక సహనం చాలా అవసరం ఇలాంటి సేల్స్కి వెళ్ళినప్పుడు. సో నేను కొద్దిగా ఓపికగా సహనంగా ఎంచుకున్నాను. ఈ సేల్ సండే వరకు ఉంటుందంట. నేను వెళ్ళటమే లేటుగా వెళ్ళాను, అందుకే ఇంత లేటుగా అప్లోడ్ చేశాను. సండే వరకు ఉంటుంది. నచ్చితే ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు వైజాగ్లో ఉన్న వాళ్ళు అయితే వెళ్ళండి. కొద్దిగా చెప్తున్నాను కదా, చాలా సెలెక్టివ్గా ఎంచుకోవాలి. ఇంకా అలాగే లెగిన్స్ అయితే వెయిట్ లెక్కను చూపించట్లేదు. ఒకే ఒక లెగిన్ 100 రూపాయలు, ఒక లెగిన్ 100 రూపాయలు పడుతుంది అనమాట. సో అలా ఉన్నాయి. యాంకిల్ లెంత్ లెగిన్స్ ఉన్నాయి, ఫుల్ లెంత్ లెగిన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఎవరైనా కావాలంటే సరదాగా వెళ్ళి చూడండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే చివరికి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.